జోహార్ జోహార్
జోహార్ జోహార్.
తెనాలిలో జరిగినటువంటి ఎంతో బాధాకరమైన విషయం, ఒక సహోదరి, మా స్వర్ణకార కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, మరి ఆ కుటుంబం చిన్న కుటుంబం, ఏదైతే పథకాలు పొందుకుందో దాని గురించి పబ్లిక్గా చెప్పడం అనేది ఆవిడ మనసులోని మాట. ఆ మనసులో మాట పంచుకున్నందుకు సోషల్ మీడియా వేదికగా ఎవరైతే ఆవిడని ఆత్మహత్యకు కారకులయ్యారో, ముఖ్యంగా టీడీపీ జనసేన కార్యకర్తలు, ఆ సోషల్ మీడియాలో ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ ప్రభుత్వం గుర్తించి వెంటనే చర్యలు తీసుకుని వాళ్ళు శిక్ష పడేలా చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే దీని ద్వారా అనేక మహిళలు కానీ లేదా లాభపడ్డ వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి చెప్పుకునే అవకాశం లేకుండా పోతుంది. ఈ రోజుల్లో సత్యం మాట్లాడుతుంటే, నిజం మాట్లాడుతుంటే, జరిగింది మాట్లాడుతుంటే దాన్ని వక్రీకరించి అనేక మందిని బాధపెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ఘటన ద్వారా సిగ్గుచేటు తెచ్చుకొని ఈ ఏ పని చేస్తాం, మేము ఇంత దారుణంగా ఎందుకు ప్రవర్తించామని పశ్చాత్తాపడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. తణుకుపట్నం స్వర్ణకార సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఎవరైతే ఇలాంటి నీచ కార్యక్రమాలు దిగజారుతున్నారో, నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరికీ త్వరలోనే ప్రభుత్వం, వాళ్ళందరికీ ప్రజలు సమాధానం చెప్తారని తెలిసి చేసుకుంటున్నాం. తణుకుపట్నం స్వర్ణకార సంఘం ద్వారా మేము చేస్తున్నటువంటి ర్యాలీకి సహకరించిన ప్రతి ఒక్క సోదరుడికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. వర్ధిల్లాలి స్వర్ణకారుల ఐక్యత.
తెనాలిపట్నంలో 11వ తారీఖున గొల్తి గీతాంజలి అనే విశ్వబ్రాహ్మణ జాతికి చెందిన అమ్మాయి ఈ ప్రభుత్వం ఏవైతే పథకాలు ఏవైతే ఇచ్చారో ఆ అమ్మాయికి ఇల్లు, వాళ్ళ పిల్లలకి అమ్మఒడి ద్వారా అందిన సహాయాన్ని మీడియా ముందుకు వచ్చి ఆ అమ్మాయి ఎంతో ఆనందంగా చెప్పుకున్న స్థితిలో ఈ యొక్క పచ్చ మీడియా ఏదైతే ఉందో జనసేన, టీడీపీ ఈ సోషల్ మీడియా అసత్య ప్రచారంతో ఆ అమ్మాయిని వేధింపులకు గురి చేసి అనేక దుర్భాషలు మాట్లాడుతూ ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ అమ్మాయి అన్ని తట్టుకోలేక, వాళ్ళ మాటలు తట్టుకోలేక ఆ అమ్మాయి తెల్లవారుజామున 7వ తారీఖు 11వ తారీఖు తెల్లవారుజామున ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. ఆ రకంగా ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో, టీడీపీ జనసేన సోషల్ మీడియా ఏదైతే ఉందో ఇటువంటి చర్యలకు పాల్పడినందుకు ఈ ప్రభుత్వం వాళ్ళ మీద కఠిన శిక్ష విధించాలని చెప్పేసి మా తణుకుపట్నం స్వర్ణకార సంఘం తరఫున కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం వాళ్ళ కుటుంబానికి కూడా న్యాయం చేయాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఒక 20 లక్షలు ఆ కుటుంబానికి సాయం చేయడం జరిగింది. ఇంకా ఆ పిల్లల్ని ఆదుకోవాలని చెప్పేసి మా సంఘం తరఫున నేను కోరుకుంటున్నాం.
తణుకు పట్టణంలో మన తెనాలిలో గొల్తి గీతాంజలి అనే అమ్మాయి, విశ్వబ్రాహ్మణ అమ్మాయి ప్రభుత్వం ఇచ్చిన పథకాలని ఎంతో ఆనందంతో మీడియా ముందుకు చెప్పుకుంటే మరి జనసేన టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆవిడ్ని చాలా దుర్భాషలాడి చాలా చిత్రహింసలు చేసి వేల కాని వేలలోని మెసేజ్లు పెట్టి చాలా గురి చేశారు. ఆత్మహత్య కలిగిన అమ్మాయి కాబట్టి తను చెప్పుకోలేక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. కానీ ఆ విషయం భర్తకి చెప్పుకోలేక మానసికంగా చాలా కూలిపోయింది. చిన్న చంటి పిల్లలు, ఆ పిల్లల ముఖం కూడా చూడలేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఆనందంతో చెప్పుకుంటే ఈ సోషల్ మీడియా జనసేన టీడీపీ వీళ్ళు ఎక్కడే వీళ్ళు ఎంత వైరల్ అవుతుంది, ఈ వైరల్ అవడం వల్ల మనకు చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఈ ఎలాగైనా అరికట్టాలని చెప్పేసి మళ్ళీ ఇంకో మహిళ ఎలా వీడియో ముందుకు రాకూడదని ఆవిడ్ని చాలా చిత్రం చేసి ఆ అమ్మాయికి చావు కారణమయ్యారు. ఆ సోషల్ మీడియాని పట్టుకుని శిక్షించాలని మా తణుకుపట్నం స్వర్ణకార సంఘం తరపున మేము ప్రభుత్వాన్ని కోరి ప్రార్థిస్తున్నాం. గొల్తి గీతాంజలి తను చిన్న కుటుంబం, పేద కుటుంబం, ఏదో బంగారు పని చేసుకుంటూ తన జీవితాన్ని పోషించుకుంటూ ఏ ప్రభుత్వం ఇచ్చిన పథకాలతో ఆనందంగా చెప్పుకుంటే ఇంత దారుణంగా జగజారడం చాలా సిగ్గుచేటు. మరి ఇలాంటివన్నీ ఖండించి ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకున్నాను. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించి ఆ ఏరియాలోని ఎమ్మెల్యే గారి చేత 20 లక్షల రూపాయలు గ్రాంట్ చేసి ఆ పిల్లల భవిష్యత్తు కోసం చూస్తానని తెలియజేశారు. ఇలాంటి సంఘటన మరి ఎప్పుడు ఏ అమ్మాయికి ఏ మహిళకి జరగకూడదు. వీళ్ళు ఎంత విధాలుగా ట్రై చేసినా భగవంతుడు ఎవరికి న్యాయం చేయాలో వాళ్ళకే న్యాయం చేస్తాడు. కాబట్టి ఈ అమ్మాయికి మనస్సాక్షి జరగాలని ఆ కుటుంబ సభ్యుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మా తణుకుపట్నం స్వర్ణకార సంఘం నుంచి తెలియజేస్తున్నాం. జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి, జోహార్ గీతాంజలి.